సిటీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మండలంలో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో రంజాన్ పండుగ సందర్భంగా నిరుపేద ముస్లిం 15 కుటుంబాలకు రంజాన్ తోఫా పంపిణీ చేయడం జరిగిందని ఇక ఈ కార్యక్రమంలో సేవా సమితి అధ్యక్షులు పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా సేవ చేయడమే సేవ సమితి ఉద్దేశమని వారు తెలిపారు. ముస్లిం కుటుంబాలకు సేవా సమితి తరపున రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
నేను ఒకటి.
ఇక అందరు నిలబెట్టి వీడియో తీ.
ఈ కింద బ్యాగులు కూడా తీ.
సైడ్ సైడ్కు ఉండాలమ్మా, సైడ్ ఉండాలి. ఒక పక్కకుండి పట్టుకో చూడు, చేతికి అండి. ఒకటి ఇవ్వండి, ఇవ్వండి, ఇలా పట్టుకోండి, తీసి పట్టుకోండి.
తీయండి, లేకుండా సార్.
లేపండి, ఏం కాదు.
ఇంకొకరు
ఇంకోళ్ళు ఇంకోళ్ళు రండి.
పర్వీన్ బేగం.
పర్వీన్ బేగం.
నెక్స్ట్ చెప్పండి. ఫర్హాన్.
రైట్.
సార్.
గిట్ గిట్ గిట్లా రే. గిట్లా.
ముంగట రండి లేకుంటే.
ఏంది? రైట్. ఇట్రా.
రైట్.
सत्य साई वारू हमारे को रमजान तोहफा दिए गरीबों के लिए, शुक्रिया।
పట్టణంలో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ముస్లిం 15 కుటుంబాలకు రంజాన్ పండుగ సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలి, అందరూ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సేవా సమితి రంజాన్ కిట్ ఇవ్వడానికి ముందుకు వచ్చింది. వారికి ముందుగా సేవా సమితి వ్యవస్థాపకులు, మానవతావాది సంఘ సేవకులు శ్రీరామూర్తి దంపతుల కమ్యూనిటీ తరపున పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది గత 5-6 సంవత్సరాల నుంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ అంకుల్ ఇదే ఎవ్రీ ఇయర్ నాకు ఇది చేస్తే నేను ఈ ఆర్గనైజ్ చేసి ఈ అందరినీ సెలెక్ట్ చేసి లిస్ట్ అందజేయడం జరుగుతుంది. ఇక కాబట్టి ఈ సంవత్సరం కూడా అందులో భాగంగానే ఈ కార్యక్రమం జరిగింది.
ఈ ఎన్నో కార్యక్రమాలతో ముందుకు వస్తున్న సేవా సమితి సభ్యులు, నేను కూడా ఒక సభ్యునిగాను ఉన్నాను ఇందులో. సో అందరి ప్రశంసలు అందుకుంటూ గొప్ప ఒక లక్సెట్టిపేట ప్రాంతంలో ఒక మంచి కార్యక్రమంతో ముందుకు వస్తున్న శ్రీరామూర్తి అంకుల్ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మత సామరస్యాన్ని పెంపొందించే దిశగా ఈ ఒక మెసేజ్ వెళ్తుంది సమాజంలో. కాబట్టి కుల మతాలకు అతీతంగా ఈ శివసాయి గణేష్ సేవా సమితి అని పేరు పెట్టుకున్నప్పటికీ అందరినీ కలుపుకుంటూ, నేను చెప్పినప్పటికీ కొంతమందికి ముస్లిమ్స్ ఇట్లా కుటుంబిషన్లు కానీ సజెషన్స్ కూడా నాయి కూడా అంకుల్ తీసుకుంటాడు, వాళ్ళు పెద్దలు అయినా కానీ నా సజెషన్ తీసుకుంటూ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో లబ్ధిదారులు కరెక్ట్గా అందాలని చెప్పేసి కాన్సెప్ట్తోని 2 రోజులు ఎక్సర్సైజ్ చేసి ఈ సభ్యులను సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయం. ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు ఇంకా ఇలాంటి కార్యక్రమాలతో ముందుకు రావాలని, ప్రజల ప్రశంసలు అందుకోవాలని మరొకసారి అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా రంజాన్ పండుగను సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ముందుకు వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అందరికీ సాయిరామ్. ఈరోజు మన శివసాయి గణేష్ సేవా సమితి తరపున ముస్లిం సోదరి సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. అలాగనే ఒక విషయం ఏంటంటే, ఒక 2 సంవత్సరాల క్రితం ఒక 116 మందితో బ్లడ్ క్యాంప్ పెట్టాం. ఆ 116 మంది ఎన్ని రకాల కులాలు ఉన్నారు, అందరిది ఒకే రక్తం, అందరిది ఒకే రక్తం. 116 అన్ని కులాలు వచ్చారు ఆ రోజున. అది కులంతో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు. మాకు అన్ని రాజకీయ పార్టీలు నాయే, అన్ని కులాలు మాయే. అందుకని ఈ గఫూర్బాయి ఇది రంజాన్ కాబట్టి ముస్లిం సోదరులకి వచ్చేది ఫస్ట్ మెయిన్ పండుగ ఇది కాబట్టి అందుకని ఆ ఉద్దేశమనే ఈ కిట్టు తయారు చేశాం. అలాగనే మన భీమన్న గారు కూడా ఇట్లా ఒక 20 మందికి అనుకొని అప్పుడు ఏదన్నా ఆర్థిక పరిస్థితులు మంచిగా ఉంటే గ్రూప్ తరఫున వెళ్తే, లేకపోతే భీమన్న గారు కూడా సహకరించారు. అందుకని భీమన్న సార్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగని ఈ కిరాణా కిట్టు మేము అనుకున్నది 1500 రూపాయలు అనుకున్నాను ఒక కిట్టు అది. అందుకని ఈ 1500లో కూడా ఇది 1476 రూపాయలు తాటికొండ సీను యోగేశ్వర కిరాణం అయినా ఆ 24 రూపాయలు అది కొద్దిగా మైనస్ చేసుకుంటా, అంటే ఇచ్చినప్పుడు ఒక రూపాయి లాభం ఉండాలి కానీ ఎక్కువ రూపాయి ఆశపడకుండా ఆయన కూడా తగ్గించి 24 రూపాయలు కూడా తగ్గించి మనకి ఇచ్చారు. దానికి కూడా ప్రత్యేకంగా అభినందనలు. అలాగే ఈ 15 మందికి కలిపి ఒక 22,500 ఎంత అయినాయి. దాని గురించి పెద్ద సమితి ఇబ్బంది లేదు. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మన సమితి ఎన్నో చేస్తున్నాయి. మన ప్యూరిఫై వాటరు, రేపు అక్కడ కొత్తపల్లిలో షెడ్డు, అలాగనే ప్రభాకర్ గారు అయితే చెప్పారు, అది కూడా సాయంత్రం లోపల కూర్చొని ఆలోచిద్దాం అది కూడా. అందుకని అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు
రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ శుభాకాంక్షలు.
చెప్తాను. ఫస్టే చెప్పాను.
శివసాయి గణేష్ సేవా సమితి తరఫున రంజాన్ పండుగ సందర్భంగా ఒక 15 మంది ముస్లిం ఫ్యామిలీస్కు నిత్యావసర వస్తువులను ఇస్తున్నాము. అయితే ఇది సంఘం తరఫున ఇవ్వబడుతున్నది. పాటిబండ శ్రీరామమూర్తి అధ్యక్షతన వారు అధ్యక్షులు. అయితే ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఇప్పటికీ 5-6 సంవత్సరాలు నుంచి కంటిన్యూ చేయబడుతున్నది. దీనికి మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే మా లక్షెట్టిపేటలో మతము కులము అనే భేదభావాలు లేకుండా మా యొక్క సమితి కూడా, మా సమితిలో కూడా అన్ని కులాల వారు అన్ని మతాల వారు కూడా చేర్చుకోబడ్డది. ఆ తర్వాత మేము కూడా అందరము కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా మేము మెదులుతూ ఉన్నాము. ఎవరికి ఎవరు కూడా ఎవరిని ఏమీ క్రిటిసిజం చేయకుండా, ఎవరైనా కొన్ని పొరపాట్లున్నా దాన్ని రెక్టిఫై చేస్తూ ఈ యొక్క సమితిని ముందుకు తీసుకెళ్తున్నాము. అయితే ఇంత క్రితం చెప్పారు మా శ్రీరామూర్తి గారు, దాదాపు ఈ 15 మందికే ఇప్పుడు ఈ సంవత్సరం ఇవ్వబడ్డది. అయితే 6 సంవత్సరాల నుంచి కూడా అంతే 15 మందికే ఇస్తున్నారు. నా అభిప్రాయాన్ని వారికి తెలిపాను. సమితి ద్వారా ఒక 5 వెచ్చిస్తే బాగుంటుందేమో, అదే 15 అంటే ఇంకా చాలామంది పెరుగుతూ ఉన్నారు. అయితే నెక్స్ట్ ఇయర్ ఇంకా 5 ఫ్యామిలీలకు కూడా మా సమితి తరఫున ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. ఒకవేళ మా సమితిలో బడ్జెట్ ఏమైనా డెఫిసిట్ ఉంటే ఆ 5 కూడా నేను ప్రొవైడ్ చేయడానికి రెడీ ఉన్నాను. ధన్యవాదాలు.